ఒక రోజున యేసు వీధిలో నడుస్తున్నాడు. ఆయన మాటలు వినాలని జనాలు ఆత్రంగా ఆయన చుట్టూ చేరారు. ఆ గుంపులో ఒక మనిషి ఉన్నాడు. పుట్టినప్పటి నుండి గుడ్డివాడు. అతను ఎప్పుడూ ప్రపంచాన్ని చూడలేదు. ప్రకాశవంతమైన ఆకాశం కాని, చెట్లు కాని, నవ్వులు కాని చూడలేదు. జనాలు ఆలోచిస్తున్నారు, యేసు నిజంగా ఇతనికి సహాయం చేయగలడా? యేసు ఆగి ప్రేమతో ఆ మనిషిని చూశాడు. ఆయన నేలమీద ఉమ్మి ముద్ద చేసి ఆ మనిషి కళ్లమీద ఉంచాడు. తరువాత ఇలా అన్నాడు,
వెళ్ళి షిలోయ కొలనులో కడుక్కో.
ఆ మనిషి యేసు చెప్పినట్టే చేశాడు. నెమ్మదిగా, అద్భుతంగా కళ్ళు తెరిచాడు, చూశాడు. ఇప్పటివరకు ఎన్నడూ చూడని రంగులు, ఆకారాలు, మనుషులు ఒక్కసారిగా అతని కళ్లలో నిండిపోయాయి. అతను చూడగలిగాడు. అతని గుండె ఆనందంతో, ఆశ్చర్యంతో నిండిపోయింది. చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. యేసు అతనికి కేవలం కళ్ళు మాత్రమే ఇవ్వలేదు. విశ్వాసం ద్వారా స్వస్థత, ఆశ, కొత్త ఆరంభం వస్తాయని చూపించాడు. ఈ కథ మనకు గుర్తు చేస్తుంది, జీవితం ఎంత అసాధ్యంగా కనిపించినా యేసుని నమ్మినప్పుడు ఆయన మనల్ని మనం ఊహించని విధంగా పునరుద్ధరిస్తాడు.